నమస్తే. ప్రపంచమంతా ఏప్రిల్ 14ను వరల్డ్ నాలెడ్జ్ డేగా జరుపుకుంటూ ఉంటుంది. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కర్ అభిమానులు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జై భీమ్ వారసులందరూ కూడా ఈరోజు ఒక ప్రత్యేక దినంగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు అంబేద్కర్ జయంతి. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని tolivelugu మనతో పాటుగా manukota prasad, మద్దెల sandeep, అలాగే ఇంకొంతమంది మనతో పాటుగా ఉన్నారు. వీరితో మాట్లాడదాం. అసలు అంబేద్కర్కు సంబంధించినటువంటి పాట వినాలి అంటే మొదటగా గుర్తొచ్చేది మానుకోట కలం నుంచి జాలువారినటువంటి మద్దెల sandeep నోటి నుంచి జాలువారినటువంటి పాటలే గుర్తొస్తూ ఉంటాయి. దాదాపుగా ఇది బొమ్మ కాదురా నా చిట్టి తల్లి అన్న కానివ్వండి, ఇంకా చాలా పాటలు అయితే ఉంటాయి. మాట్లాడదాం. అన్న, మీరు రాసినటువంటి పాటలు, ముఖ్యంగా అంబేద్కర్ గురించి రాసినటువంటి పాటలు అయితే మొత్తం ఇప్పుడు ఈరోజు ఎక్కడ ఏ స్టేటస్ చూసినా కానీ మీరు రాసినటువంటి పాటనే కనబడతా ఉంటాయి. అసలు అంబేద్కర్ పైన పాట రాయడం ఎప్పుడు ప్రారంభించారు? మీకు ఆ పాటలు రాయాలనేటువంటి ఆలోచన ఎందుకు తట్టింది?
అంటే నేను అంబేద్కర్ మీద ఫస్ట్ రాసిన పాట అంబేద్కర్ అందుకో వందనమయ్యా, మా వెలివాడల ఉదయించే సూర్యుడివయ్యా, నువ్వు ఎగిసె పోరు కెరటం కోరావు కొత్త సమాజం, రాజ్యాంగ నిర్మాత రమణీయం నీ చరిత, అంబేద్కర్ అందుకో వందనమయ్యా. ఇది నేను 2011లో రాసిన పాట. 13లో నేను ఒక ఆల్బమ్ రిలీజ్ చేస్తా 2013లో, మానుకోట మట్టి పాట అని, దాంట్లో ఒక పాట ఇది. ఆ తర్వాత మనోడు వాడినటువంటి ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి అనే పాట. ఆ తర్వాత మొన్న
అంటే ఎక్కడి నుంచి పుట్టింది ఇది బొమ్మ కాదురా కానివ్వండి, లేకపోతే ఆ ముందున్నటువంటి పాటలు కానివ్వండి, అంటే మీకు ఒక ఆలోచన ఏమైనా ఉండేదా? లేకపోతే అంబేద్కర్ గురించి రాసినటువంటి అతను రాసినటువంటి పుస్తకాలు, లేకపోతే అంబేద్కర్ జీవిత చరిత్ర చదవడం, అలాంటి ఏమైనా మీ యొక్క రాతలకు ప్రేరణ కల్పించినాయి?
అంటే నాకు బేసిక్గా మనం అందరం అంబేద్కర్ వాదులం, ఆయన ఇచ్చిన స్వేచ్ఛతోని బతుకుతున్న వాళ్ళం. కాబట్టి ఆయన లాంటి గొప్ప వ్యక్తి మీద ఒక మంచి పాటలు రాయాలని అప్పుడే ఫిక్స్ అయి ఉన్నా నేను. ఇది మీరు మహాత్మా సినిమాలో, నేను ఎప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో కూడా చెప్తా, మహాత్మా సినిమాలో మహాత్మా గాంధీ మీద ఒక పాట ఉంటుంది. నాకేంటంటే అంబేద్కర్ స్టాచ్యూ మీద ఒక మంచి అద్భుతమైన పాటలు రాయాలి అని నేను ఆ రోజే ఫిక్స్ అయినా.
ఓకే.
అందుకే అప్పుడు అంబేద్కర్ అందుకో అని స్టార్ట్ చేసిన, అది ఇంకా ఫుల్ఫిల్ కాలే. కానీ అది బొమ్మ కాదు, చాలా అద్భుతం అని చెప్పాలి భవిష్యత్ తరాలకు అని చెప్పి ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి అనే పాట రాసిన.
ఎస్.
ఆ తర్వాత ఆయన ఇచ్చినటువంటి స్వేచ్ఛను అనుభవిస్తూ, ఆయన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేకమైనటువంటి విషయాలను మనం అనుభవిస్తూ కూడా చాలామందికి జై భీమ్ అనడానికి ఇబ్బంది పడుతుంటారు. చాలామంది ఆ రాజ్యాంగం అంటే ఏంటో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్.
అందుకోసమే మాకెందుకు మాది కాదు ఆ నినాదం అనే పాట, అదే వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ఈ పాట రాయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇంకా 2-3 పాటలు కూడా అంబేద్కర్వి రాసిన, మళ్ళీ మళ్ళీ రాస్తూ ఉంటా.
వేకువ ప్రొడక్షన్స్లో వచ్చినటువంటి పాటలలో చాలా వరకు కూడా హైలైట్ అవుతున్నాయి. ఈరోజు ఏ స్టేటస్ చూసినా కానీ జై భీమ్ జై భీమ్ అనేటువంటి పాట మీరు రాసినటువంటిది, ఒక పల్లవి ఒక చరణం మీ నోటి నుంచి.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతివాడన నిలుపగలిగే యోధుడేరమ్మ, ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతివాడికి హక్కులను పంచినవాడు. ఈ పాట జై భీం జై భీం జనగుండె నినాదం, జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం, రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం, జీవితాన్ని దారబోసినాడు రమణకై, అవమానాలనుభవిస్తూ నిలిచెర బలమై, తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు ఇట్లా ఈ పాట.
Yes, Manukota Prasad.
ఇంకొక విషయం ఏంటంటే, ఇదే పాటని ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డులో ఈ పాట రిలీజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇది బొమ్మ కాదురా పాట కంటే ముందు రోజు 125 అడుగుల విగ్రహానికి శంకుస్థాపన జరిగింది. అప్పుడు ఆ పాట స్టార్ట్ చేసినాము. అది అయిపోయే టైంకి ఈ పాట జైభీం పాట వచ్చింది.
Yes yes
ఆ బొమ్మ నిలబడ్డ తర్వాత ఇదే జైభీం పాటని నెక్స్ట్ ఇయర్ పార్ట్ 2గా చేస్తున్నా.
okay
ఆకాశం తాకుతుంది చూడర బొమ్మ,
yes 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 మీ యొక్క పాటలకి మద్దెల సందీప్ గాయకుడుగా ఇప్పుడు ఇది బొమ్మగార్ర కానివ్వండి, లేకపోతే ఆ మధ్యలో దరువులో వచ్చినటువంటి సాంగ్స్లో కానివ్వండి, మద్దెల సందీప్ సింగర్గా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇట్లా స్టార్ట్ చేసిన. అది నెక్స్ట్ year చేస్తా.
ఇంకా చాలామంది సింగర్స్ మీకు సంబంధించినటువంటి మీ దోస్తులు కూడా ఉంటారు కదా.
చాలామంది సింగర్సు, మంచి సింగర్సు అందరు ఉన్నారు, మాకంటే మంచి సింగర్స్ కూడా ఉన్నారు, కాదని నేను అనను. కాకపోతే మధ్యలో దరువులో ఒకటి అంబేద్కర్ పాట, అది నువ్వే లేని దేశాన ఈ పాట, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, అంటే ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి అనే పాట చాలా మంచి పాట. అది ఎవరు పాడినా పాట హిట్ అయ్యే పాట.
ఎస్
ఎవరో పాడడం ఎందుకు, సందీప్ పాడితే అయిపోతుంది కదా, ఎట్లాగ హిట్ అయ్యే పాట కదా.
ఎస్
అంటే చాలామందికి అవకాశాలు ఇచ్చినాం, చాలామందికి పాడించినాము. మేము సందీప్తోనే పాడించాలని ఫిక్స్ అయి ఉన్నా పాడించిన. ఆ తర్వాత ఆయన ఛానల్లో వచ్చినటువంటి మరి ఇప్పుడు పాడిన పాట ఆయన పాడిండు. ఇక ముందు ముందు కూడా పాడిస్తా, ఇంకా వస్తాయి.
ఎస్ మనతో పాటుగా మద్దెల సందీప్ సింగర్ ఉన్నారు. దాదాపు వందలాది స్టేజీల మీద మీరు ఇది బొమ్మ కాదురా అనేటువంటి పాటను కూడా పాడినటువంటి సందర్భాలు ఉంటాయి. అసలు ఈ పాటకు ముందు సందీప్, ఈ పాటకు తర్వాత సందీప్ అనే రకంగా మీకైతే పేరు తెచ్చినటువంటిది ఇది బొమ్మ కాదురా. ఒకసారి అదే ఆ పాట నుంచి మీ యొక్క ఇంటర్వ్యూ స్టార్ట్.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి పాట. ఆ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి ఈ బొమ్మని ఈ విగ్రహావిష్కరణ శంకుస్థాపనకు ముందు రోజు ఇది రవీంద్ర భారతిలో మేము రిలీజ్ చేయడం జరిగింది. వాస్తవానికి తనే వాడుకుందామని రాసుకున్నటువంటి పాట ఇది. కానీ సచివాలయంలో అప్పుడు అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక కార్యక్రమం పెడితే అందులో ప్రసాద్ వాడడం జరిగింది. నాకెందుకో మంచిగా అనిపించింది, ఈ పాట నేను పాడతా అని నేను చాలా ఏరి కోరి ఖచ్చితంగా నాకు నేనే పాడతా అని తన కానించి తీసుకొని ఈ పాటని తమ్ముడు కళ్యాణ్ కీస్ మ్యూజిక్ చేయడం జరిగింది. రవీంద్ర భారతిలో అప్పుడు భాషా సాంస్కృతిక శాఖ పెద్దలు మామిడి హరికృష్ణ గారి సహకారంతో చాలా పెద్ద ఎత్తున ఆ రోజు, అంటే ఎవ్వరు అంబేద్కర్ మీద పాటలు చేయని టైంలో, అంటే చేసిర్రు కానీ ఇప్పుడున్నటువంటి ఈ 5-6 ఇయర్స్ కాలంలో యూట్యూబ్లో ఒక అంబేద్కర్ పాటని మొదటిసారిగా చేసి పాడిందంటే అది ప్రసాద్ రాసినటువంటి పాటనే. కాబట్టి మంచి పాట అది. చాలామంది నాకు గొప్పగా పేరు తీసుకొచ్చినటువంటి పాట. బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా ఢిల్లీకి సంబంధించిన ప్రొఫెసర్లు వాళ్ళందరూ చాలామంది మంచి పాట అందించిన బ్రదర్ ఈ సమాజానికి అంబేద్కర్ గారి మీద అని చాలామంది అభినందించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి.
ఆ పాట ఒకసారి.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబాసాహెబు బాట మరువోద్దు నాయి బిడ్డ. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది, అంబావాడే నా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే, జ్ఞానం వెలిగించాలి అజ్ఞానం తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతి తలరాతను మార్చే, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఈ పాట తర్వాత మళ్ళొక పాట చేద్దామంటే అప్పటికే ఒక 2-3 ఇయర్స్ అయింది. మళ్ళీ ఒక పాట చేద్దాం అనుకున్న సందర్భంలో మళ్ళీ ప్రసాద్ రాసినటువంటి పాటనే నా యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయడం జరిగింది. నువ్వే లేని దేశాన మా బతుకులు మారేనా, నువ్వే లేనిదే చీకటి తొలగి వెలుగులు పంచేనా, నీ త్యాగం లేనిదే తండ్రి మాకీ జీవితముండేనా, తరతరాలు మొత్తం
తలరాతని నమ్మితే తరాలు మొత్తం
చీకటి కమ్మేనా, హక్కిచ్చినవు బాబా అంబేద్కరా, గెలిచే బలమిచ్చినవు భీమ్రావ్ అంబేద్కరా, రాజ్యాంగాన్నందించి రాతే మార్చేసినవా, నువ్వే లేని దేశాన మా బతుకులు మారేనా, నువ్వే లేనిదే చీకటి తొలగి వెలుగులు చేరేనా.
అడిగే
ఇలాంటి పాటలు చాలా వస్తున్నాయి, కానీ అంబేద్కర్ అనేటువంటి నినాదాన్ని దాదాపుగా ఒక రకంగా వాడుకుంటున్నారు అనేటువంటి ఒక పేరైతే ఉంది. మీలాంటి వాళ్ళు దాని విషయంలో కూడా ఏమన్నా పాట రూపకంగా తేబోతున్నారు? ఎందుకంటే జైభీం నినాదం అనేది ఇంకా దళితులకు లేకపోతే ఒక ఏదైతే అణగారినటువంటి వాళ్ళ కోసమే అనేటువంటి ఒక విషయాన్ని ఇంకా చూపించేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అలాంటి వాళ్ళ కోసం.
ఇప్పుడు మీకు జై భీమ్ పాట ఓపెన్ చేస్తేనే సీను అదే ఉంటుంది. ఆ పాట పుట్టిందే ఆ కారణం వల్ల.
ఓకే.
జై భీమ్ అనే పదం కావచ్చు, అంబేద్కర్ అనే అంబేద్కర్ విగ్రహం కావచ్చు, ఒక వాడలనే ఉండాలి, ఈ వాడలో ఉండొద్దు, ఇది మా పదము, మీరనొద్దు, మేమనము మీ పదము, <laughs> ఇలాంటి దాంట్లో నుంచి ఈ సంఘర్షణ నుంచి పుట్టిందే జై భీమ్ పాట. అందు ఓపెనింగ్ పదమే ఉంటుంది కదా, వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధుడేదమ్మా. ఇప్పుడు రాజధాని నడిబొడ్డున నిలబడ్డది కదా, <laughs> అది అక్కడి నుంచి పుట్టింది.
ఎస్, ఇది పరిస్థితి. అంబేద్కర్ పాటలు దాదాపుగా మనం ఇప్పుడు ఉండేటువంటి ప్రతి పాట కూడా అంబేద్కర్కి సంబంధించినటువంటి జీవిత చరిత్రల నుంచి అంబేద్కర్ అంటే ఒక వర్గానికో లేకపోతే ఒక సామాజిక వర్గానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ ఇన్స్పిరేషన్ అనేటువంటి విధంగా రాస్తున్నటువంటి పాటలు అయితే మనకు కనబడతా ఉన్నాయి. Thank you Prasad అన్న, thank you Sandeep అన్న, thank you. Yes, ఇది అంబేద్కర్ జయంతి రోజున పాటలతో tolivelugu.